Welcome to one nation. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టినప్పటి నుండి రాష్ట్రంలో స్వర్ణయుగ పాలన జరిగిందని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్న రుణం తీర్చుకుందామని సింగనమల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎం వీరాంజనేయులు పేర్కొన్నారు. గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ దగ్గర నుంచి మన ఊరికి మన వీర కార్యక్రమంలో భాగంగా అనంతపురం ఎంపీ అభ్యర్థి ఎం శంకరనారాయణ, పార్టీ జిల్లా అధ్యక్షులు పైల నరసింహయ్య, జెడ్పీ చైర్పర్సన్ బోయ గిరిజమ్మ, రజక corporation chairman Meesala Ranganna, R T C regional chairperson Malyavantham Manjula party శ్రేణులతో కలిసి గడప గడపకు ఎన్నికల ప్రచారాన్ని వీరాంజనేయులు నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి వైఎస్ఆర్సీపీ సంక్షేమాన్ని వివరించారు. ఈ నెల పదమూడున జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎం మిషన్లో సీరియల్ నంబర్ మూడు వద్ద ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం కల్లూరు మండల కేంద్రంలో నీలం సంజీవ్ రెడ్డి విగ్రహం దగ్గర ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. వీరాంజనేయులు మాట్లాడుతూ సాధారణంగా రాజుల కాలంలో రాజులు ప్రజలను పాలించే పాలనను స్వర్ణయుగం అంటారని, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు అందించిన పాలన కూడా స్వర్ణయుగ పాలన అని అన్నారు.
నన్ను సీఎం చేసుకోవడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? చరిత్రలో రాజుల కాలాన్ని స్వర్ణయుగం అంటారు. కానీ పేదలు కావచ్చు, రైతులు కావచ్చు, దివంగత రాజశేఖర రెడ్డి గారు తర్వాత వచ్చిన మన ప్రీతం నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కాలాన్ని స్వర్ణయుగం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దేశ చరిత్రలో ఎన్నడూ లేనంతగా సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, ఈ రోజు పేద ప్రజలకు అండగా నిలబడ్డారంటే అది మన జగన్ అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడు ఈ రోజు ఆర్థికంగా సామాజికంగా నిలబడ్డారంటే అది మన జగన్ అని చెప్పేసి మీ ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే రాష్ట్రంలో పేద ప్రజలకు, అలాగే ఆ రైతులు కావచ్చు, ఎవరు అందరికీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించడంలో ముందుగా మనము ప్రతి ఒక్కరము సక్సెస్ అయ్యామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో మన జగనన్నను కూడా సీఎం చేసుకోవడానికి ప్రజలంతా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మీకు కూడా తెలియజేస్తా ఉన్నాను. అలా ఈ గార్లదిన్నె మండలంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పెనకచెర్ల డ్యామ్ పెనకచెర్ల డ్యామ్ కు గేట్లకు రబ్బర్ బిగించిన పాపాలు కూడా లేదన్నా. కానీ మన అక్క పద్మావతమ్మ గారు వచ్చిన తర్వాత, జొన్నలగడ్డ పద్మావతమ్మ గారు వచ్చిన తర్వాత పెనకచెర్ల డ్యాముకు మరమ్మతులు చేసి ఈ రోజు సాగునీరు తాగునీరు అందించడం జరిగిందన్న. ఈ విషయం మనమంతా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నానన్న. ముఖ్యంగా ఒక సాధారణ కార్యకర్తను, ఒక tippar డ్రైవర్ను ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం వారికి పాదాభివందనం చేసుకుంటానన్నా.
నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన మా అక్క జొన్నలగడ్డ పద్మావతి గారికి, అలాగే ఆలూరు సాంబశివారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామన్నా అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజు ఇంకా కొద్ది కొద్ది రోజులు ఎలక్షన్లు కూడా, ఈ ఎలక్షన్లలో మనమంతా కూడా మన సత్తా చూపించి మన జగనన్న సీఎం చేసుకుందామన్నా. తోడేళ్ల గుంపంతా వస్తుందన్నా. బీజేపీ, తెలుగుదేశము, జనసేన అంటన్నా ఒక్క జగనన్న కొట్టడానికి ఇంతమంది వస్తున్నారు. మన జగనన్న ఒక్కడే అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నామంతా కష్టపడి పనిచేసి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని ఓటు వేసి మన జగనన్నను సీఎం.